Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము ఆరోగ్యానికి ఎంతో మంచిదైన మష్రూమ్తో కాజు ఫ్రై రుచిగా ఎలా చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
మష్రూమ్ని గోరువెచ్చని నీటిలో కొంచెం ఉప్పు వేసి మష్రూమ్ని 5 నిమిషాలు నానబెట్టి ఏలుతో రుద్దుకుంటూ కడుక్కుంటే పైన ఉన్న మురికంతా పోతుంది. ఒక కడాయి తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ నిండుగా నీళ్ళు పోసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం తీసుకున్న మష్రూమ్స్ వేసి 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత నీళ్ళన్నింటినీ వడకట్టుకుని మష్రూమ్స్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద మష్రూమ్ అయితే కనుక 4 ముక్కలుగాను, చిన్న మష్రూమ్ అయితే కనుక 2 ముక్కలుగాను కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కరివేపాకు చక్కగా వేగే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక గుప్పుడు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పును కూడా చక్కగా మంచి రంగు మారే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత పెడుతూ కదుపుకుంటూ వేయించుకోవాలి. దీనివల్ల ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గుతాయి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదండి, ఆ ముక్కలని ఉల్లిపాయలు వేసి బాగా కలుపుకోవాలి. మష్రూమ్ 2-3 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత దీంట్లో ఒక అర స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ అయితే నేను ఒక స్పూన్ నిండుగా కారం వేసుకుంటున్నాను. సరిపోతే కనుక మరలా వేసుకుంటాను. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసుకుంటాం దీంట్లో. మనం వేసిన ధనియాల పొడి, జీలకర్ర పొడి ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. మనం ఉప్పు వేసి ఉడికించాం కదండి, చూసి ఉప్పు వేసుకుందాం. ఇక్కడ అయితే నాకు కారం సరిపోలేదు, మరొక స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం అంతా ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ మష్రూమ్ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా మష్రూమ్ మగ్గిన తర్వాత వేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుంది. మష్రూమ్లో ఉప్పు వేసి ఉడికించుకున్నాం కదా, ఉప్పు సరిపోతే కనుక కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ అయితే నాకు ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం యాడ్ చేసుకోండి. ఉప్పు కారం అంతా ఈ ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. చపాతీలోకి, పుల్కాలోకి, రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మష్రూమ్స్ని వారానికి ఒకసారి తిన్నా సరే చాలా మంచిదండి. హెల్త్కి ఎంతో మంచిదైన మష్రూమ్ కాజు ఫ్రై చూస్తున్నారు కదా, చాలా రుచిగా ఉంటుంది. మీకు దొరికినప్పుడు మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఒక 2 నిమిషాలు బాగా వేగిన తర్వాత ఒక పావు స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. మసాలా పొడి ఎక్కువ వేయనవసరం లేదండి, ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలా పొడి ఈ మష్రూమ్స్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. మష్రూమ్ ఫ్రై బాగా వేగిన తర్వాత మనం కడిగి ఆరబెట్టి కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి.
చూశారు కదండి, మష్రూమ్ కాజు ఫ్రై రెడీ అయిపోయింది. తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు బాగా మగ్గనిచ్చి ఒక సర్వింగ్ బౌల్ సర్వ్ చేసుకోవాలండి. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి ఎంతో రుచిగా ఉండే మష్రూమ్ కాజు ఫ్రైని చూశారు కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మా ఛానల్ ప్రోత్సహించిన వారు అవుతారు. తప్పనిసరిగా లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you.